Hi hello welcome to Bondada family రుచులకి స్వాగతం సుస్వాగతం. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చేసి రవ్వ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. నెల రోజుల పాటైనా కానీ దీని రుచి అలాగే ఉండేలాగా అంత పర్ఫెక్ట్గా చక్కగా చూపించబోతున్నాను, చూసేయండి. నెల రోజులు స్టోర్ చేసుకుని హ్యాపీగా తినేయచ్చు అనమాట. పిల్లల నుంచి పెద్దల వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, ముందుగా నెయ్యి వేసుకుని నెయ్యి మెల్ట్ అయిన తర్వాత ఇలా జీడిపప్పును వేసుకుని వేగించుకోవాలన్నమాట. నేను చెప్పినట్టు మీరు చేస్తే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా చక్కగా ఒక నెలల పాటు హ్యాపీగా తినేయచ్చు. మీరు కావాలంటే ఇదే క్వాంటిటీ పెంచుకుంటే సరిపోతుంది. ఇంకా జీడిపప్పు పక్కకు తీసేసిన తర్వాత అదే నెయ్యిలోకి ఒక కప్పు కరాచీ నూక వేసుకొని బాగా ఇలా వేగించుకోవాలండి. కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవ్వాలి, కొద్దిగా ఎర్ర రంగు రావాలన్నమాట. ఆ విధంగా అయితే వేగించుకోవాలి. మొత్తం ఈ రవ్వలోనే ఉంటుందండి. ఎలా లేదన్నా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఈ ఈ ఒక కప్పు రవ్వ నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయితే పట్టింది ఇలా కలర్ మారడానికి. అందులోకి నేను ఒక కప్పుకి హాఫ్ కప్పు కొబ్బరి కూర అనేది వేసుకుంటున్నానండి. ఈ రవ్వ లడ్డూకి కొబ్బరి కూర వేసుకోవడంతో మంచి టేస్ట్ అనేది వస్తుంది. వేగుతుండగా మనం ఒక్కొక్కసారి ఒక్కొక్క స్పూను నెయ్యి వేసుకుని వేగించుకుంటే ఆ రవ్వకి పట్టి చక్కగా ఏగి మంచి సువాసన అనేది ఇల్లంతా స్ప్రెడ్ అవుతుందనమాట. చాలా బాగుంటుంది. చూసారు కదా ఈ కలర్ అనేది ఎలా వచ్చిందో. నేను ఫ్లాష్ ఆన్ చేస్తే ఒక రకంగా, ఆఫ్ చేస్తే ఒకలాగా ఉందనమాట. సో ఈ బంగారు రంగు వచ్చేదాకా కూడా సన్న మంట మీద వేగించుకొని ఒక ప్లేట్లోకి అనేది తీసేసుకున్నాను. అదే బ్యాండీలోకి శుభ్రంగా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే రవ్వ కొలుచుకున్నామో అదే కప్పుతో పంచదారని తీసుకొని అందులోకి హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకున్నాను. ఇలా పంచదార అంతా కూడా వాటర్లో మెల్ట్ అయ్యి చక్కగా పాకం అనేది కొద్దిగా లైట్ పాకం వస్తే సరిపోతుందండి. ఆ తర్వాత ఇందులోకి ఇలాచి ఇలాచి దంచుకుని వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత జిగురు వచ్చిందో లేదో చూసుకుని, నాకైతే కొద్దిగా వచ్చింది జిగురు. జిగురు వచ్చిన తర్వాత ముందుగా మనం వేగించుకున్న కొబ్బరి అలాగే నూక ఇందులోకి వేసేసుకుంటున్నానండి. ఇలా వేసేసుకుని నిదానంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పంచదార పాకంలో ఇలాగా బాగా కలిపేసుకోవడమేనండి. నాకైతే ఇక్కడ కరెక్ట్గా సరిపోయింది పాకం అది కూడా. ఇంకా డ్రై ఫ్రూట్స్ మనం ముందుగా వేగించుకున్నాం కదా జీడిపప్పు, అది కూడా వేసేసుకొని ఇలా వేడి మీద ఉండంగానే మనం చేతికి నెయ్యి రాసేసుకుని చక్కగా లడ్డూలాగా చుట్టేసుకోవడమేనమాట. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. వేడి మీద చుట్టినట్లయితే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. వేడి చల్లారిన తర్వాత చుట్టినట్లయితే మీకు కొద్దిగా క్రాక్స్ అనేవి వస్తాయి అన్నమాట. అప్పుడు మీరు పాలు వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా పాకంతో అయితే వేడి వేడి మీద ఇలా చుట్టేసినట్లయితే చక్కగా బాగుంటుందన్నమాట. ఈ విధంగా అన్నీ చేసేసుకొని చక్కగా స్టోర్ చేసేసుకుంటున్నాను ఒక గిన్నెలోకి, ఒక బాక్స్లోకి. ఇలా స్టోర్ చేసుకున్న తర్వాత మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను. చాలా జ్యూసీగా ఉన్నాయి, అలా నోట్లో పెడితే అలా కరిగిపోతున్నాయి అనమాట. పక్కా కొలతలతో అయితే చూపించాను కదా, ఈ విధంగా ట్రై చేసేయండి. ఎంత రాని వాళ్ళైనా చక్కగా చేసేస్తారు. మరి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.